ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ దినమున దేవుని వాగ్దానము యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనం. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు అని మాట్లాడుతున్నాడు ప్రభు. ప్రియ దేవుని ప్రజలారా, మార్తా మరియల ప్రియ సహోదరుడైన లాజరు చనిపోయి 4 దినములవుతుంది, సమాధిలో పెట్టబడ్డాడు. అయితే ప్రభు వారితో మాట్లాడుతున్నాడు, మీ సహోదరుడు తిరిగి లేస్తాడని. వారు పునరుద్ధానమును గురించి ప్రభు మాట్లాడుతున్నాడులే అనుకుంటున్నారు. కానీ ఆ దినమున ఆ సమాధికి అడ్డుగా ఉన్న ఆ రాయిని తొలగించి చనిపోయిన లాజరును సజీవంగా అప్పగించిన దేవుడు, ఆ దినమున తన నామాన్ని మహిమపరుచుకున్న దేవుడు ఈ రోజున నీతో కూడా మాట్లాడుతున్నాడు. కొన్ని కార్యాలు జరగవులే, కష్టములే, ఇవి ఇంతే అనుకుంటూ నీ జీవితంలో కొన్ని కార్యాలు సమాధి చేయబడినట్లుగా ఉన్నాయా? వాటిని మర్చిపోయి ఉన్నావా? అయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నమ్మితే దేవుని మహిమను చూడబోతున్నావు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ విషయాల్లో అయితే ఇవి జరగవు, ఇవి కష్టము అన్నట్లుగా ఉన్నాయో ఆ విషయాలను ప్రభు ఈ దినమున తన మహిమార్థమై నీవు నమ్మిన ఎడల కార్యాలను జరిగించుటకు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడువైన తండ్రి, ఘనుడువైన దేవ, ఎందరైతే ప్రభువా ఈ మాటలు ఆలకిస్తున్నారు వారి జీవితాల్లో నీ మహిమను చూసే భాగ్యమును దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.